పక్షవాతం వచ్చిన ఇరవై నాలుగు గంటలు నా దగ్గరికి వస్తే అర్ధ గంటలోనే వాళ్ళని పరిగెత్తించి పంపిస్తాను. అది కూడా దాని తర్వాత మందులు కూడా వాడాల్సిన అవసరం ఉండదు. అదే పక్షవాతం వచ్చి ఒక రెండు రోజుల తర్వాత వచ్చారనుకోండి, వాళ్ళకి పరిష్కారం ఉంది, కానీ టైం తీసుకుంటుంది.
ఓకే, ఇప్పుడు దాదాపుగా ఒక పది సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు సార్, వాళ్ళకు కూడా వైద్యం ఉందా మీ దగ్గర?
పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళకైనా కూడా నా దగ్గర పరిష్కారం ఉంది, వైద్యం చేస్తాను.
ఓ ఒకసారి మనం లైవ్లో చూద్దాము. సో ఆ వైద్య విధానం ఏ విధంగా ఉంటుందని. Okay please.
ఇప్పుడు పసుపు వేసిన కదా, నొప్పి అనిపిస్తుంది ఎక్కడన్నా? ఇక్కడ కానీ ఇక్కడ కానీ
ఇక్కడ ఉందండి,
ఇక్కడ నొప్పి వస్తుందా? Okay right. ఇప్పుడు ఇప్పుడు మింగేసినావా మొత్తం?
ఇక్కడ ఉంది.
లే
ఏంటి సార్ ఇది పసరేంటి మామూలుగా?
పసురు కొన్ని అడవుల నుంచి కొన్ని వనమూలికలు తీసుకొచ్చి తయారు చేసి ఇస్తాం. ఊయొద్దు.
ఓకే ఓకే,
లే, లేచి నిలబడు. ఓకేనా?
ఇట్లా నడుస్తా ఉన్నారా ఇంతకుముందు?
లేదు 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 లేదు.
లేదు కదా.
లేదా?
ఇప్పుడు ఎన్ని నిమిషాలు అయింది?
ఇప్పుడే కదా.
సెకండ్స్లో అయింది. సెకండ్స్లో సింగల్ ఒక్కడు నడవ నడవగలిగిండు. అవునా? నీకు ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పుడు ఓకేనా? నడిచినావా ఎవరు సపోర్ట్ లేకుండా?
ఇంతకుముందు నడిచేవాడివా ఇట్లా?
ఇంతకుముందు రెండు మూడు సార్లు నడిచానండి, పడిపోయాను
గట్ట పట్టుకొని
పడిపోతా ఉన్నారు.
పడిపోయాను అంటే సపోర్ట్ లేకుండా కూడా నడిచాను, కానీ పడిపోయాను అనమాట.
ఇప్పుడు ఎట్లా ఉంది మీకు? దాన్ని నడుద్దాం అలా, దాన్ని నడుద్దాం.
ఒళ్ళు తిరిగి పడిపోయాను.
ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడైతే ఒళ్ళు తిరగట్లేదు, మరి మామూలుగానే ఉంది.
ఓకే, ఎంతసేపు అయింది మొత్తం ఈ ట్రీట్మెంట్?
నేను పక్కన ఉన్నాను.
ఎంతసేపు అయింది? ఒక ఐదు నిమిషాల లోపే కదా.
ఓ ఐదు నిమిషాలు కూడా అవ్వలేదు కదండి.
సెకండ్స్ ఐదు సెకండ్స్ అంతే.
అదే నమ్మకం వచ్చిందా వైద్యం మీద?
వచ్చిందమ్మా.
ఏంటి అద్భుతం ఏంటి సార్ ఇది?
అదే చెప్తున్నాను కదా, అది ఆయుర్వేదంలో ఇంత గొప్ప ఎన్నో రకాలైన మూలికలతో చేసే మందులలో చాలా గొప్ప గొప్ప అద్భుతాలు చేయొచ్చు. అది ఆయుర్వేదంకే సాధ్యం.
ఓకే ఓకే,
ఇది ఇప్పుడు వైద్యం అనేది ఆయుర్వేద వైద్యం ఇప్పుడు కాదు, పురాతన ఐదు వేల సంవత్సరాలు.
నేను నేనే నేనేమనుకున్నానంటే ఏదన్నా మసాజ్ లాగా చేస్తారేమో అనుకున్నా, కానీ అదే మసాజ్ ఏం చేయలేదు, కానీ పసరుతోనే.
నేను అలా అనుకున్నాను.
తర్వాత మసాజ్ చేస్తాము.
ఇప్పుడు ఈ మసాజ్ ఎన్ని రోజులు చేసుకోవాలంటే ఇట్లా?
ఇది వచ్చేసి ఇరగు వచ్చి పద్నాలుగు నెలలు అయింది కాబట్టి మూడు నెలలు వాడాల్సి ఉంటుంది, మందు వాడాలి. మూడు నెలలకు మందులు ఇచ్చేసి మూడు నెలలు మసాజ్.
ఓకే,
ఇట్లా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పసుపు వేస్తాం.
ఓ
వేస్తే ఇతను మొత్తం బాడీలో ఉన్న బ్లడ్ క్లాటింగ్ అంతా పూర్తిగా పోయి ఈ పక్కన లేయర్స్లలో పలుచాగా ఉంటుంది రక్తం అనేది, అది కూడా క్లియర్ అయిపోతుంది.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు వచ్చేసేసి
ఎప్పుడైతే క్లియర్ అయితే అప్పుడు పెన్ పవర్ వస్తుంది, మళ్ళీ నార్మల్ యథాస్థితికి వస్తుంది మనిషి.
ఓకే, ఇప్పుడు వచ్చేసి సంపూర్ణ ఆయుర్వేద నిలయంలో మనం ఉన్నాం ఘట్కేసర్లో.
సంపూర్ణ ఘట్కేసర్ హైదరాబాద్.
సో ఇప్పుడు ఒకవేళ ఫస్ట్ టైం వీళ్ళు వచ్చారు, తర్వాత మళ్ళీ రాలేని పరిస్థితి ఉంటే ఏమైనా ఎట్లా మీరు ఫోన్ ద్వారా వాళ్ళకి అందుబాటులో ఉంటారా? ఏ విధంగా ఉంటుంది?
నేను రెగ్యులర్గా ఫోన్లో అందుబాటులో ఉంటాను.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ టైం వచ్చేసి six seven to eight o'clock వరకు, evening time six to seven వరకు నేను అందు నేను అందుబాటులో ఉంటాను.
హ్మ్. హ్మ్. ఓకే. Okay.
మా టీం వాళ్ళు ప్రతి ఒక్కరు మొబైల్ కాల్స్ లిఫ్ట్ చేస్తుంటారు. వాళ్ళ వేరే నెంబర్లు ఇచ్చిన ఆ నెంబర్లు కూడా మీకు ఇస్తాము.
Okay. ఓకే.
అది మీరు టీవీలో పెట్టేస్తే పబ్లిక్ అందుబాటులో ఉంటుంది.
Okay. Okay అండి. యెస్. యెస్. ఒకసారి మసాజ్ ఏ విధంగా చేస్తారనేది చూ
సంప చూపిస్తాం.
ఇది మీరు ఇంటి దగ్గర మళ్ళీ ఇట్లా చేసుకోవాలనా వీళ్ళు సార్?
అలాగే వేసుకోండి.
ఎట్లాంటి డైట్ తీసుకోవాలి వీళ్ళు?
ముఖ్యంగా చింతపండు పులుసు తగలకూడదు.
ఓకే.
చింతపండు పులుసు తర్వాత బాయిలర్ చికెన్.
హ్మ్.
చింతపండు పులుసు ఎందుకు తినొద్దు అంటామంటే, చింతపండు పులుసు విషయానికి విరుగుడు విరుగుడు చేస్తుంది కదా.
హ్మ్.
అలాగనే వీళ్ళు అలోపతి మందు కానీ హోమియోపతి మందు కాదు, ఓ ఆయుర్వేద ఏది వాడినా కూడా అది అటు పవర్ని తీసేస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మందు పనిచేయదు.
ఓకే.
అందుకని ముఖ్యంగా చింతపండు పులుసు ఒకటి.
ఓకే. ఓకే.
తర్వాత ఈ పక్షవాతం అనేది వాతం వల్ల వచ్చింది కాబట్టి వాతానికి సంబంధించిన దుంపకూరలు, గడ్డలు, క్యారెట్, కాలీఫ్లవర్, బీట్రూట్ ఇలా అన్నీ నేను సంబంధించినవన్నీ దాంట్లో వస్తాయి.
హ్మ్. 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 ఓకే.
తర్వాత గుడ్లు కూడా తినకూడదు.
ఓకే. ఓహ్! వీళ్ళు వెళ్ళేటప్పుడు మీరు ఏమైనా డైట్ చార్ట్ ఇస్తారండి వీళ్ళకి?
డైట్ చార్ట్ ఇస్తాము, దాన్ని ఫాలోఅప్ చేయమని చెప్తాం.
ఓహ్!
తర్వాత మోషన్కి ఇస్తాము.
ఓకే. ఓకే.
మోషన్ వీళ్ళకి పక్షవాతం వచ్చిన మోషన్ రాదు, ఈయనకు రెండు రోజులకు ఒకసారి వస్తుంది.
హ్మ్.
కానీ ఇప్పటి నుంచి రోజు రెగ్యులర్గా వస్తుంది.
ఓకే.
ఓకే,
అవునా పెద్దయ్య, మామూలుగా మోషన్స్ అవుతున్నాయా నీకు? మంచిగానే వస్తుందా?
లేటు లేట్ అవుద్దండి.
లేట్ అవుతుంది. ఆహా! మలబద్ధక సమస్య ఉంది. ఇప్పుడు ఇది మెయిన్ ఏంటంటే మర్మకళ అనా సార్ మీరు చేసేది?
యా మర్మ
ఓకే.
ఇది మర్మకళ. ఈయనకి ఇచ్చింది పసురు, అది చాలా యాక్టివ్ ఫాస్ట్గా పనిచేస్తుంది.
హ్మ్. <laughs> Yes. Yes. Yes.
ఇప్పుడు చేయతండి, ఇంకా ఎత్తండి, అంతవరకు ఎత్తున్నారు కదా, కొద్దిసేపు తర్వాత ఇంకా కొద్ది పైకి ఎత్తుతారు. అలా
ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తే రైట్ సైడ్ వేయాలండి పసురు.
ఇక్కడ నొప్పి ఉందండి బాగా.
లెఫ్ట్ సైడ్ వస్తే రైట్ సైడ్ క్లాటింగ్ ఉంటుంది అనమాట.
క్లాటింగ్ ఉంటుంది. ఓకే. ఇక్కడ నరాలన్నీ పట్టేసి ఉంటాయా సార్? ఆహా! ఓకే.
వాటిని లూజ్ చేయాలన్నమాట.
ఓకే. ఓకే.
ఈ మందు ఏం చేస్తుందంటే తినడం వల్ల వాటికి పట్టుత్వం వస్తుంది నరాలకి.
ఆహా!
ఆ నరాల పట్టుత్వం రావాలంటే లోపల ఉన్న బ్రెయిన్లో ఉన్న క్లాటింగ్ పోవాలి.
ఓకే. హ్మ్. సార్ ఇప్పుడు ఈయన ఏజ్ అందాజు సిక్స్టీ పైనే ఉంటాయి కదా! ఎంత ఎంత వయసు అండి? ఫిఫ్ ఫిఫ్టీ ఫైవ్, యాభై ఐదు సంవత్సరాలు. సో ఇప్పుడు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళలో కూడా వచ్చాయి అని అంటే ఈ పెరాలసిస్ వాళ్ళకు కూడా మీరు నయం చేస్తారండి?
ఎనభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న కూడా నయమైంది.
<laughs> ఓకే. ఓకే.
ఇప్పుడు చేయి లేపు, చేయి లేపు, పైకి లేపు.
ఇప్పుడు ఫ్రీ అయిందా కొద్దిగా? ఫ్రీ అయింది కదా? ఎంతవరకు ఫ్రీ అయింది?
ఎట్లుంది ఎ- ఎట్లుంది బాబా ఇప్పుడు?